జై శ్రీమన్నారాయణ. అరణ్యకాండలో అన్ని నదులలో ఉత్తమమైన నది గోదావరి. ప్రియా ప్రియాయాం, ఆ గోదావరి నది అంటే సీతకు చాలా ఇష్టం, చాలా మక్కువ. సీత ఆ నదికేమైనా వెళ్ళిందంటావా లక్ష్మణ? కానీ లక్ష్మణ, ఎప్పుడూ సీత ఒంటరిగా వెళ్ళలేదు కదా, అందుకని వెళ్ళి ఉండదు. హో లక్ష్మణ, పద్మాననం పద్మ విశాల నేత్ర, పద్మము వంటి ముఖము కలిగిన నా సీత, తామర రేకుల వంటి విశాల నేత్రాలు కలిగినటువంటి నా సీత, పద్మాన్ ఇవానేతుం, పద్మములు తేవడానికి వెళ్ళి ఉంటుందంటావా లక్ష్మణ? అది కూడా జరగదు. ఎందుకంటే మయా వినా నగచ్చతి, నేను లేకుండా సీత వెళ్ళదు, ఒంటరిగా వెళ్ళదు. హో లక్ష్మణ, వనాలలోనికి చూడటానికి వెళ్ళిందంటావా లక్ష్మణ? వెళ్ళదు. ఎందుకంటే సీతకు భయం, ఒంటరిగా వెళ్ళదు. హో సూర్య భగవానుడా, లోకములో ఏం జరిగిందో ఏం జరగలేదో అన్నీ తెలిసినటువంటి వాడివి నువ్వు. ఎవరెవరు పుణ్యాలు చేస్తున్నారో ఎవరెవరు పాపాలు చేస్తున్నారో కర్మసాక్షిన్. హో ఆదిత్య, వీటన్నింటికీ నువ్వే కదా సాక్షివి. హో ఆదిత్య, నా సీత ఎక్కడికి వెళ్ళిందో, నా సీతను ఎవరైనా అపహరించారా, నాకు నిజం చెప్పవా ఓ సూర్యభగవానుడా అంటూ శ్రీరామచంద్రుడు కాసేపు లక్ష్మణునితో మాట్లాడుతూ, కాసేపు సూర్యభగవానుని పంచభూతములను అందరినీ అడుగుతూ ఉన్నాడు. సీత ఎడబాటును ఓర్చుకోలేక, దుఃఖమును ఆపుకోలేక సీత సీత అంటూ విలపిస్తూ ఉన్నాడు శ్రీరామచంద్రుడు.
శ్రీరామచంద్రుడు
రామచంద్రుడు దేవతలందరినీ అడుగుతూ ఉన్నాడు సీతమ్మను గురించి. ఓ వాయుదేవా, లోకేషు సర్వేషు చ నాస్తి కించిత్, సకల లోకాలలో నిత్యము నీకు తలవనటువంటి విషయాలే ఉండవు కదా. ఓ వాయుదేవా, నా సీత హృతా మృతావా పథివర్తతేవా, నా సీతను ఎవరైనా అపహరించారా? నా సీత మరణించిందా? లేక నా సీత దారిలో వెనక్కి వస్తూ ఉందా? ఓ వాయుదేవా, నా సీతను గురించి నీకు తెలిసే ఉంటుంది, నాకు నా సీతను గురించి చెప్పవా అంటూ శ్రీరామచంద్రుడు శోకములో మునిగిపోయి కనిపించినటువంటి వారినందరినీ, దేవతలను, వన్యమృగాలను అడుగుతూ బాగా దుఃఖిస్తూ తెలివి తప్పి పడిపోయాడు.
అట్లాంటి శ్రీరామచంద్రుణ్ణి లక్ష్మణుడు చూసి ఈ రకంగా అంటూ ఉన్నాడు, పూజ్యుడా రాముడా, శోకం విముంచ, ఇక ఏడవకు, ధృతిం భజస్వ, ధైర్యం తెచ్చుకో రామా, సీతమ్మను వెతుకుదాం. ఉత్సాహముతో పని చేస్తే ఈ ప్రపంచములో సాధించలేనిది అంటూ ఏదీ లేదు రామా అని లక్ష్మణుడు శ్రీరామచంద్రుడికి ఎంత ధైర్యము చెబుతూ ఉన్నా రాముడు మాత్రం ఇంకా దుఃఖంలోనే ఉండి లక్ష్మణునితో ఈ రకంగా అంటూ ఉన్నాడు, లక్ష్మణ శీఘ్రం జానీహి గత్వా గోదావరీం నదీం. నువ్వు వెంటనే గోదావరి నది దగ్గరకు వెళ్ళి సీతను గురించి చూడు, అక్కడెక్కడైనా ఉందేమో చూసిరావా అని అనగానే వెంటనే లక్ష్మణుడు గోదావరి నది దగ్గరికి వెళ్ళాడు. సీతమ్మ ఎక్కడా కనిపించలేదు. వెనక్కి వచ్చి రాముడితో అంటూ ఉన్నాడు, అన్నా అంతటా వెతికాను, గొంతెత్తి పిలిచాను, అయినా సరే ఆ జనకపుత్రి ఎక్కడ ఉందో తెలియటం లేదన్నా అని చెప్పగానే శ్రీరామచంద్రుడు రామః సమభిచక్రామ స్వయం గోదావరీం నదీం. రామచంద్రుడు మళ్ళీ స్వయంగా తానే గోదావరి నది దగ్గరకు వెళ్ళి నదినే అడుగుతూ ఉన్నాడు రామభద్రుడు సీతమ్మను గురించి, గోదావరి నదిని. సీతారామచంద్రులను మనసారా ధ్యానము చేస్తూ పరమదయాలువు పరమశివుడు చెప్పిన పరమపావన రామనామాన్ని చెబుతూ మనము రామనామ గానము చేస్తూ ఉంటే అదిగో సీతారామచంద్రులు, పార్వతీ పరమేశ్వరులు, ఆంజనేయ స్వామి, సకల దేవతలు, పితృదేవతలు, మహర్షులు, ఆచార్యులు, భాగవతోత్తములు అందరూ మనని చూసి ఆనందముతో అనుగ్రహిస్తున్నటువంటి దృశ్యాన్ని భావన చేస్తూ నోరారా రామనామగానము చేద్దాం. రామ రామ దశరథ రామ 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 దశరథ రామ, హే హే రాజా రామ, హే హే రాజా రామ, హే హే సీతారామ, హే హే సీతారామ. జై శ్రీమన్నారాయణ. భక్తులకు ప్రత్యేకమైనటువంటి విజ్ఞాపన. మీకు అన్ని విషయాలలో వెంటనే మంచి ఫలితాలు రావాలి అనంటే ప్రతిరోజు ఒక్క నిమిషం వెచ్చించి నారాయణాస్త్రాన్ని చదవండి. ఇక మీకు తిరిగే ఉండదు.
నారాయణాస్త్రాన్ని పొందడానికి మీరేం చేయాలంటే నారాయణాస్త్రం అనే వెబ్సైట్కి వెళ్ళి మీ పేరు, మీ ఈమెయిల్ ఇస్తే మీ ఈమెయిల్కి నారాయణాస్త్రం పీడిఎఫ్ వస్తుంది. అందులో ఒక రామాయణ శ్లోకం, ఒక గీతా శ్లోకం, ఒక విష్ణునామం ఉంటాయి. ఆ మూడింటిని కలిపి నారాయణాస్త్రం అంటాం. ప్రతి ఒక్కరికి వేరువేరు శ్లోకాలను ఇస్తున్నాం. ఆ రకంగా ఎవరి శ్లోకాన్ని వారు ప్రతిరోజు తప్పనిసరిగా చదవటం వలన ప్రతిరోజు ప్రతి ఇరవై నాలుగు వేల భక్తులతో ఒకసారి సంపూర్ణ రామాయణ పారాయణ, ముప్పై మూడు సార్లు శ్రీమద్ భగవద్గీతా పారాయణ, ఇరవై నాలుగు సార్లు శ్రీ విష్ణు సహస్రనామ స్తోత్ర పారాయణ జరుగుతుంది. ప్రతి ఒక్కరికి అంతటి విశేష ఫలితము ప్రతిరోజు లభిస్తుంది. అందుకని మీరు, మీ కుటుంబ సభ్యులు అందరూ ఒక్కొక్కరు ఒక్కొక్క నారాయణాస్త్రాన్ని వెంటనే పొందండి. జై శ్రీమన్నారాయణ. శ్రీమద్ భగవద్గీత సారాంశముగా పద్దెనిమిదవ అధ్యాయములో అరవై ఐదు నుంచి అరవై తొమ్మిది శ్లోకముల ద్వారా శ్రీకృష్ణ భగవానుడు మనందరినీ ఒక ఎనిమిది పనులు చేయమని చెబుతూ పరమాత్మ ఈ రకంగా అంటూ ఉన్నాడు. ఎవరెవరైతే నేను చెప్పిన ఈ ఎనిమిది పనులు చేస్తారో వారందరూ నాకు చాలా ఇష్టమైన వారవుతారు. అప్పుడు వారిని నేను సకల పాపముల నుండి, సకల దుఃఖముల నుండి విముక్తులను చేసి నా అంతటి వారిగా చేసుకుంటా, తరగని ఆనందాన్ని అనుభవింపచేస్తా. నిజమే చెబుతున్నా, ప్రమాణము చేసి చెబుతున్నా అంటూ సాక్షాత్తుగా దేవదేవుడైన శ్రీమన్నారాయణుడైన శ్రీకృష్ణ భగవానుడే మనను ఈ ఎనిమిది పనులు చేయమని చెబుతూ ఉన్నాడు కనుక హో శ్రీమన్నారాయణ కరిష్యే వచనం తవ, తప్పకుండా చేస్తా, నువ్వు చెప్పినట్టే చేస్తా అంటూ మనం ప్రతిరోజు దేవదేవుడైన శ్రీమన్నారాయణుడికి ఈ రకంగా మాట ఇద్దాం. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నిన్నే సంతతము ధ్యానము చేస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీ భక్తుడిగానే ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెయ్యమన్నట్టే నేను నా విధులను కర్తవ్యాలను నీ సేవగా నీ తృప్తి కోసమనే సక్రమంగా నిర్వర్తిస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీవాడిని అనే మహావిశ్వాసాన్ని సంతతము కలిగి ఉంటూ నా హృదయములో నీకే నమస్కరిస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, మామేకం శరణం వ్రజ, నన్నొక్కడిని మాత్రమే శరణు వేడుకో అని నువ్వే అన్నావు కనుక నేను నిన్ను ఒక్కడిని మాత్రమే శరణు వేడుకుంటా. హో శ్రీమన్నారాయణ, మా శుచః ఇక దుఃఖించకు అని నువ్వే నాకు భరోసా ఇస్తూ ఉన్నావు కనుక నేను ఇక దుఃఖించనే దుఃఖించను. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వు నా కోసమని చెప్పిన శ్రీమద్భగవద్గీతను ఎప్పుడో ఒక్కసారి కాకుండా ప్రతిరోజు కనీసము ఒక్క శ్లోకాన్నైనా అనుసంధానము చేస్తూ గీతోపదేశాన్ని జ్ఞాపకం చేసుకుంటూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వందరి కోసమని చెప్పిన శ్రీమద్భగవద్గీతను తెలియని భక్తులందరికీ తెలియచేసే నా వంతు ప్రయత్నాన్ని నిరంతరము కొనసాగిస్తూనే ఉంటా. హో శ్రీమన్నారాయణ, నేను నువ్వు చెప్పినట్టే చేస్తా, నీకు నచ్చినట్టే ప్రవర్తిస్తా, నీకోసమే పని చేస్తూ ఉంటా. కరిష్యే వచనం తవ. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. జై శ్రీమన్నారాయణ.